Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉలవపాల గ్రామం నేషనల్ హైవేపై వేంచేసి ఉన్న శ్రీ దక్షిణాభిముఖ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈ నెల పదమూడవ తేదీ హనుమత్ వ్రతం కార్యక్రమం జరుగుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ శర్మ తెలిపారు. ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై మధ్యాహ్నం పల్లకీ సేవ, అన్నప్రసాదం వినియోగంతో కార్యక్రమాలు ముగుస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ హనుమత్ వ్రతం కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆయన చెప్పారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ శర్మ. నేను ఇక్కడ ఆలయంలో ప్రధాన అర్చకుడిని. ఇది నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉలవపాల గ్రామంలోనే వేంచేసి ఉన్న దక్షిణాభిముఖ వీరాంజనేయ స్వామి గుడి. ఇక్కడ రేపు పదమూడవ తారీఖు మార్గశిర మాసంలో త్రయో శుక్ల త్రయోదశి నాడు హనుమత్ వ్రతం జరుగుతుంది ప్రతి సంవత్సరము. అట్లాగే ఈ సంవత్సరం కూడాను మార్గశిర మాసము త్రయోదశి నాడు హనుమత్ వ్రతం జరుగును. కావున భక్తులందరూ వేంచేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఉదయము సుప్రభాత సేవ, ఉదయం ఆరు గంటలకి సుప్రభాత సేవ, ఏడు గంటలకి పూలంగి సేవ, ఎనిమిది గంటలకి గోపూజ, తొమ్మిది గంటలకి గణపతి పూజ, పదిన్నరకి పుణ్యవచనము, ఆ తర్వాత హనుమత్ వ్రతము జరుగును. అనంతరము పల్లకీ సేవ, భోజన ప్రసాదాలు, తదనంతరము కార్యక్రమం జరుగును. ఈ ఈ హనుమత్ వ్రతంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.